కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ప్రకృతి గీసిన చిత్రాల్లో ప్రేమ ఒకటి. ప్రకృతిని ఆరాధించే కన్నుల్లో అద్భుతమైన ప్రేమ గీతికల్లో ప్రాణం పోసుకుంటుంది. పరవశంతో మమేకమై కొత్త ఆశలను గుండెలో దారికాస్తూ సుమగంధాలను పూతపూయిస్తుంది. రంగులెన్నో అద్దుకుని సందెపొద్దులను ఆస్వాదిస్తుంది. అందమైన ప్రేమ గుర్తులెన్నో సంబరంలా పంచుతుంది. ప్రకృతిని ప్రేమించే మనసు నిన్ను నన్ను కూడా ప్రేమిస్తుంది. బాధను భయాన్ని మరిచేలా ప్రేమతో హత్తుకుంటుంది. అలాంటి ప్రేమను స్నేహాన్ని పంచుతున్న మన కలం స్నేహం అనుబంధ సమూహాల మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం కలం స్నేహం కవితల హారం హరివిల్లుల సమరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు వి రమాదేవి గారు, సంగీతశ్రీ గారు, మాధవి కాళ్ళ గారు, కె ప్రసన్న గారు, వి పద్మజ గారు, సుజాతారావు గారు, కె మమత గారు, డాక్టర్ కె శైలజ గారు, డాక్టర్ కమలాదేవి గారు, శ్రీరామగిరి నిర్మల గారు, సుజాతారావు గారు, డాక్టర్ జి భవాని గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరగాల సమరం స్వరస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డి కౌసల్య గారు, నిఖిల గారు, జి స్వప్న గారు, కె హరిప్రియ గారు, జ్యోతి వైద్య గారు, నిఖిలేశ్వరి గారు, సంగీతశ్రీ గారు, మాధవీలత గారు, సిహెచ్ సాధన గారు, నవనీత కుండన్ గారు, ఎం శ్రీదేవి గారు, డి కౌసల్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మానస గారు, జయశ్రీ గారు, లావణ్య గారు, వసంతలక్ష్మి గారు, టి లావణ్య గారు, గీతా జోషి గారు, గీతా జోషి గారు, చందన గారు, ఐశ్వర్య గారు, టి జయశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథా స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, చట్టి లక్ష్మి గారు, మంచు న్యాయపతి గారు, గాయత్రి గారు, శ్రీదేవి గారు, చట్టి లక్ష్మి గారు, మంచు న్యాయపతి గారు, వసుంధర గారు, హైమావతి గారు, శాంతకుమారి గారు, సంగీతశ్రీ గారు, వరలక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు పి వర్ష గారు, జె కావ్యశ్రీ గారు, రజిత గారు, సన్నిధి గారు, శ్రీలక్ష్మి గారు, డి ఆశ్రిత గారు, రజిత గారు, లక్ష్మీ సహస్ర గారు, కృష్ణ ప్రాగ్వంశ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం టు ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు గోవిందరావు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, మరువాడ భానోజీరావు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, మరువాడ భానోజీరావు గారు, వెంకటేశ్వర్లు గారు, ఎంఎస్ సుందర్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, మరువాడ భానోజీరావు గారు, ఆర్ ప్రవీణ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎంఎస్ సుందర్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డి విశ్వనాథరెడ్డి గారు, డాక్టర్ జి గణపతిరావు గారు, జి శ్రీనివాసులు గారు, ఏ నరసింహల్ గౌడ్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, డి విశ్వనాథరెడ్డి గారు, బి శ్రీనివాసులు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, ఎన్విఎన్ స్వామి గారు, you Ramanababu గారు, ఎం కృష్ణమూర్తి గారు, మధుమురళి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.